మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయ, కృప, కనికరాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు వారు మా కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి తండ్రి, ఆయన కార్చినటువంటి ఆ రక్తము ఆ శరీరానికి తండ్రి మా జీవితాల్లో తండ్రి గొప్ప మేలు తండ్రి. ఆయన జ్ఞాపకాల్లో చేసుకోవటం అనేది చాలా గొప్ప తండ్రి. ఆయన గురించినటువంటి మాటలే చెప్పబోతుండగా తండ్రి మీరే సహాయం చేసి నడిపించమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మొదటిగా ఇంత గొప్ప అవకాశాన్ని ప్రసాదించిన పరలోకమందున్నటువంటి కన్న తండ్రి అయిన దేవునికి, మన ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవునికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి అయిన దేవునికి తెలియజేస్తూ, దైవ సేవకులకు, చేరి వచ్చినటువంటి సంఘస్థులందరికీ కూడా, అదేవిధంగా లైవ్లో చూస్తున్నటువంటి వారికి కూడా మన ప్రభువును ప్రియరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి వారము కూడా మనం రెండో సందేశంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ ఆ యేసుక్రీస్తు వారి యొక్క మాటలను బట్టి మనము ఆత్మీయంగా బలం పొందుకునేటువంటి ఆ మాటల్ని మనము తెలుసుకుంటున్నాం. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారి యొక్క త్యాగం గురించి కానీ, పరలోకమందున్నటువంటి కన్న తండ్రి అయిన దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి ఆ ప్రేమ అనేది మనము ఎంత చెప్పుకున్నా కూడా అది ఇంకా తక్కువే అవుతుంది. ఎన్ని తరాలు చెప్పుకున్నా కూడా ఆయన మన ఎడల చూపించినటువంటి ఆ ప్రేమ అనేది చాలా తక్కువే అవుతుంది. ఎందుకంటే మన ఎడల అన్ని ఆలోచనలు కలిగి ఆ దేవుడు ఆయన ప్రేమను, ఆయన కనికరాన్ని, ఆయన కృపను మన ఎడల చూపిస్తున్నాడు. ఆయన జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ మనము ఆయన కొరకు మనం బ్రతకాలి, బ్రతికేటువంటి వారిగా ఉండాలని చెప్పి ఎన్నో మాటలు మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. మొదటిగా మనం ఒక మాటను చూసుకొని మనం ముందుకు వెళ్ళినట్లయితే చూడండి, కీర్తనల గ్రంథము యాభైవ కీర్తన ఒకటో వచనం. కీర్తనల గ్రంథము యాభైవ కీర్తన ఒకటో వచనం, ఒకటో కీర్తన.
దేవాతి దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూ నివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు? ఎవరిని పిలుస్తున్నాడు? తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు ఉన్నటువంటి వారందరినీ పిలుస్తున్నాడు. యూదులను, ఇశ్రాయేలుని కాదు, అందరినీ కూడా పిలుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రారంభము నుండి కూడా దేవుణ్ణి ఎరిగామని చెప్పుకున్నటువంటి ఇశ్రాయేలు యూదులు మాత్రమే కాదు, కానీ ఆయన కొరకు ఆయనకు ఎదుట మన భయం ఎవరైతే బ్రతుకుతారో వారందరినీ కూడా దేవుడు రక్షించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ చూడండి, యాభైవ కీర్తనలో ఏమని ఉంటుంది? దేవాది దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏమని? భూనివాసులందరినీ కూడా చేర్చుకోవడానికి, ఆయన కొరకు బ్రతకడానికి ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన ప్రేమను చూపిస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ కాలంలో ఎంతోమంది ప్రవక్తలు, భక్తులు వాళ్ళందరినీ కూడా దేవుడు ఆయన పని నిమిత్తము వాడుకొని అనేక మంది అన్యులుగా ఉన్నటువంటి వారిని కూడా రక్షించినటువంటి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. ఈ కాలానికి వచ్చేసేసరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా ఈ లోకానికి పంపించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నోట నుండి ఏమని మాటలు వస్తున్నాయో మనం చూసుకున్నట్లయితే చూడండి, మార్కు గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం, మార్కు గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం. వారు భోజనము చేయుచుండగా ఆయన యొక్క రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి, మీరు తీసుకొనుడి, ఇది నా శరీరమనెను. పిమ్మట ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని వారికి ఇచ్చెను. వారందరూ దానిలోని త్రాగిరి. అప్పుడు ఆయన, ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము. ఎవరి కొరకు? అనేకులు అంటే ఎవరు ఉంటారు అందులో? ఎప్పుడు వారు ఉంటారు? అనేకులు అంటే అందరూ ఉంటారు. ఎప్పుడు వారు? యేసుక్రీస్తు వారు మరణం అయిపోయిన తర్వాత ఉన్నటువంటి వారు అందరా? యేసుక్రీస్తు వారు మరణం అనేది కాకముందు ఉన్నటువంటి వారందరా?
ఆదాము గారు మొదలుకొని నేటి వరకు ఉన్నటువంటి వారు, మనం చనిపోయిన తర్వాత వచ్చేటువంటి వారు అందరికీ కొర కొరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అనేది అందరికీ నిబంధన గుర్తుగా ఉంటుంది. అందరి కొరకు. ఒక ఆదాము గారు కానీ, అబ్రహాం గారు కానీ, ఇస్సాకు యాకోబులు గారు కానీ, మోషే గారు కానీ, ఎంతోమంది ప్రవక్తలు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వస్తారు. ఈ లోకానికి వచ్చి అందరి నిమిత్తం తమ ప్రాణాన్ని పెడతారు. తన ప్రాణాన్ని పెట్టడం వల్లనే ప్రతి ఒక్కరికి కూడా పరలోకం అనేది వస్తుందని చెప్పి ఆ కాలంలో ఉన్నటువంటి వారు మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తు వారు వచ్చినటువంటి ఆ కాలంలో ఉన్నటువంటి వారు, ఈ కాలంలో ఉన్నటువంటి వారు, రాబోయేటువంటి వారు, వారు అందరి కొరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అనేది అందరికీ అవసరమై ఉన్నది. ఒకరి కొరక, ఇద్దరు కొరక, అనేకులు అనేకుల కొరకు ఆయన యొక్క రక్తం అనేది చిందింపబడుచున్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ దేవుని యొక్క ఆలోచనలు చూడండి. పాత నిబంధన కాలంలో కీర్తనల గ్రంథం రాస్తూ ఏమని మాట్లాడారు? యాభైవ కీర్తనలో దేవాది దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు, భూనివాసులందరినీ కూడా ఆయన రమ్మని పిలుచుచున్నాడు. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇంకా మరణానికి దగ్గర అవుతున్నటువంటి ఆ సమయంలో ఆయన కార్చేటువంటి ఆయన రక్తం అనేది, ఆయన కార్చేటువంటి ఆ రక్తము, ఆ సిలువలో కార్చేటువంటి ఆ రక్తము, ఆ సిలువలో పొందేటువంటి ఆ శ్రమల వలన, ఆయన త్యాగము వలన అనేకుల కొరకు ఈ రక్తం అనేది ఉపయోగపడుతుంది. అనేకులు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేకులు. దేవుని పిల్లలారా, ఈ ఆలోచన అనేది దేవుడు ఎప్పుడు చేశాడంటే జగత్తు పునాది వేయబడక మునిపే ఈ ఆలోచన చేశాడు. అందరూ కూడా రక్షించబడాలి, అందరి కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాలని చెప్పి ప్రభు అనాది కాలములోనే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక చూడండి, మొదటి అధ్యాయం నాలుగో వచనం నుండి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక మునిపే. ప్రియమైన దేవుని పిల్లారా, భూమి అనేది లేనప్పుడే దేవుని మదిలో ఎవరున్నారు? దేవుని యొక్క ఆలోచనలో ఎవరున్నారు? మనమే. దేవుని యొక్క ఆలోచనలో ఎవరున్నారంటే మనమే. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుని యొక్క ఆలోచనలో మనం ఉన్నాం.
ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకోవడం అనేది అంత సులువుగా జరిగినటువంటి కార్యక్రమం అయితే కాదు, అంత తేలిగ్గా జరిగినటువంటి కార్యక్రమం కాదు. ఎంతోమంది భక్తులు రావాలి, వారందరి ద్వారా యేసుక్రీస్తు వారిని గురించినటువంటి ఎన్నో మాటలు చెప్పాలి. ఆ యేసుక్రీస్తు వారు అందరూ వారందరూ కూడా విశ్వాసం ఉంచాలి. దానికి తగ్గట్లుగా ఎంతోమంది ఆయన యొక్క రక్షణలో కొనసాగడానికి ఎంతోమంది పని చేయాలి. ఎంతోమంది పని చేసిన తర్వాత అనేక మంది ఆ యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచాలి. ఇదంతా కూడా ఎవరు, ఈ ఆలోచన అంతా కూడా ఎవరు చేస్తున్నారు? దేవుడు చేస్తున్నారు. మనల్ని ఎలా ఆయన యొద్దకు నడిపించుకోవాలో, ఎలా మనము ఆయన నమ్మాలో, ఆయన యొక్క అడుగుజాడల్లో ఎలా ఉండాలో, ఇదంతా కూడా దేవుడు ఒక ప్రణాళిక ప్రకారంగా, ప్రణాళిక చొప్పున తీసుకుని వచ్చారు. మీలో ఎవరైనా నేను డైరెక్ట్గా దేవుని తెలుసుకొని డైరెక్ట్గా వచ్చేసాను అన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా? మేమే పరిశీలించి, మేమే పరిశోధించి, మేమే తెలుసుకొని మేమే వచ్చామన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ప్రియమైన దేవుని పిల్లారా, ఎవ్వరు ఉండరు. అందరికీ కూడా దేవుడే ఏం చేశాడంటే కొంతమందిని నిలబెట్టి ఆయన మాటలు చెప్పి ఏం చేశాడంటే ఆయన మాటల ద్వారా బలపరిచి ఒక విశ్వాసం అనేది కలిగించి ఆ విశ్వాసంలో మీరు కొనసాగాలని చెప్పి దేవుడే ఒక ఆలోచన కలిగి మనల్ని అందరినీ నడిపిస్తున్నాడు. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుని యొక్క ప్రణాళికలో, దేవుని యొక్క చిత్తంలో అందరూ కూడా ఏర్పాటు చేయబ అంటే ఆయన ఏర్పాటుకు తగినటువంటి విధానంగా చేసుకుని అందరినీ రక్షించాలని చూస్తున్నాడు. ఎవరిని కూడా ఆయన మాటలైతే అందరికీ చెబుతున్నారు, కానీ ఏం చేస్తున్నారు? కొంతమంది ఏం చేస్తున్నారు? విశ్వసించి నమ్మి ఆయనే మాకు మార్గం అని అన్నట్టుకున్నాడు. కానీ దేవుని యొక్క ఆలోచన ఏంది? కీర్తనల గ్రంథం యాభై వచనములో అందరిని పిలుస్తున్నాడు. దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, భూ నివాసులందరినీ రమ్మంటున్నాడు. ఏ ఒక్కరినో రమ్మని చెప్పి ఎక్కడా చెప్పలా, అందరినీ రమ్మంటున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారి యొక్క రక్తం కూడా ఎవరి కొరకు? అనేకులు, ఒకరు కాదు ఇద్దరు కాదు. లేదు ఆ రోజు ఉన్నటువంటి యూదులు ఇస్రాయేల్కే చెదిరిపోయినటువంటి విశ్వాసం వాళ్ళకే కాదు, వారికి అనుకోవడానికి లేదు. ఆ తర్వాత యూదులు కానీ ఇస్రాయేల్ కానీ అనేక దేశాల్లో చెదిరిపోయినటువంటి వారందరూ కూడా నిజంగా వారు చెదిరిపోయి అనేక మందికి క్రీస్తుని గురించినటువంటి మాటలు చెప్పి ఆ క్రీస్తుని గురించినటువంటి మాటల ద్వారా అనేక మంది నిలబెట్టారు. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం చూడండి. అంతకుముందు యూదులు ఇస్రాయేల్ అందరూ కూడా వారు ఉన్నటువంటి ఆ దేశంలో శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు పాత నిబంధన కాలంలో వారందరూ అనేక ప్రాంతాలకు చెదిరిపోయి అక్కడ కాపురం ఉంటున్నారు. అనేక దేశాల్లో, అనేకమైనటువంటి దేశాల్లో కాపురం ఉన్నటువంటి వారు ఆ సమయానికి యెరూషలేముకు ఒక పండగ పండగ విషయమై వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితుల మధ్యలో యేసుక్రీస్తు వారి గురించినటువంటి మాటలు తెలుసుకున్నారు. చూడండి రెండో అధ్యాయం ఎనిమిదో వచనం అండి, ఏడో వచనం చదువుతున్నాం చూడండి. అంతటా అందరు విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాటలాడుచున్న వీరందరూ గలిలయులు కారా? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషల్లో వీరు మాటలాడుట మనము వినుచున్నామే. ఇదేమి? పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకియా, పొంతు, ఆసియా, పృంగియా, పంఫూలియా, ఐగుప్తు అను దేశములందరి వారు, కురేని దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురమున్నవారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూదా మత ప్రవిష్టులు, కేత్రీయులు, అరబీయులు మొదలైన మనమందరం వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యమును వివరించుట వినుచున్నామే అని చెప్పుకొనిరి. అందరూ విభ్రాంతి నొంది ఎటు తోచక ఇదేమగును అని ఒకనితో ఒకరు చెప్పుకొని చుండ్రి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పటికి చెదిరిపోయినటువంటి యూదులందరూ కూడా, అంటే ఒక ప్రాంతంలో ఒక భాష మాత్రమే ఉంటుంది. చెదిరిపోయినటువంటి వారందరికీ ఏంది, అనేకమైనటువంటి భాషలు వస్తాయి. మనం ఇండియాలో ఉన్నాం. ఇండియాలో ఉన్నటువంటి మనమే ఎన్నో వందల భాషలు ఉన్నాయి. ఎందుకంటే చిలకలూరుపేటలో ఉన్నాం మనము. చిలకలూరుపేటలోనే దాదాపుగా పదులు పదుల సంఖ్యలో భాషలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క భాషలో మాట్లాడేటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు నాయకులు ఉన్నారు, వాళ్ళు ఒక భాష మాట్లాడతారు. ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు ఒక భాష మాట్లాడతారు. రెల్లీస్ ఉన్నారు, వాళ్ళు ఒక భాష మాట్లాడతారు. కానీ వీరందరికీ సహజంగా వచ్చినటువంటి భాష తెలుగు వచ్చు, కానీ వారి భాష కూడా వారు మాట్లాడతారు. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అనేక ప్రాంతాల్లో యూదులందరూ కూడా చెదిరిపోయి ఉన్నప్పుడు, చెదిరిపోయినటువంటి వారందరూ కూడా ఆయా భాషలు నేర్చుకున్నటువంటి వారు ఈ సమయానికి యెరూషలేములో గొప్ప హింస అనేది జరిగినప్పుడు వారందరూ కూడా ఏం చేస్తారంటే మరలా చెదిరిపోయి క్రీస్తుని గురించినటువంటి ప్రకటన అనేది దేశ దేశాలకు విస్తారంగా వినిపిస్తారు. విస్తారంగా వినిపిస్తూ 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 అనేకమైనటువంటి దేశాల్లో క్రీస్తుని గురించినటువంటి మాటలు చెప్పడాన్ని బట్టే ఆ మాటలన్నీ కూడా నేడు ఎక్కడికి చేరినాయి అంటే మన యొద్దకు చేరినాయి. ఆయన రక్తమును గురించి అనేకుల కొరకు చిందించినటువంటి ఆ రక్తము, ఆయన యొక్క త్యాగం అనేది ఎవరి యొద్దకు చేరింది? మన యొద్దకు చేరింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి శతాబ్దం మొదలుకొని నేటి వరకు కూడా అన్ని ప్రాంతాల్లో అన్ని దేశాల్లో కూడా క్రీస్తును గురించినటువంటి మాటలు వినిపిస్తున్నాయి అంటే దానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే దేవుని యొక్క సంకల్పములో, దేవుని యొక్క చిత్త ప్రకారము జగత్తు పునాది వేయబడక మునిపే దేవుని యొక్క సంకల్పంలో మనం అందరం కూడా ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా మనల్ని అందరం రక్షించుకోవడానికే అనేక మందిని వాడుకొని దేవుడు మనకు ఆయన యొక్క మాటలను వినిపిస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఆయన త్యాగం అనేది చాలా గొప్పది. ఆయన త్యాగం అనేది చాలా ఉన్నతమైనది.
ఇక్కడ ఉన్నటువంటి యూదులకు మాత్రమే యేసుక్రీస్తు వారి యొక్క మాటలు చెప్పారంటే కాదు, వారి ద్వారా అన్ని దేశాల్లో, అన్ని ప్రాంతాల్లో, అందరికీ, అన్యులకి. మొదటిగా ఇటలీ ప్రా ఇటలీలో ఇటలీ ప్రాంతంలో ఉన్నటువంటి కొర్నేలు గారు అన్యుడు, అన్యుడైనటువంటి ఆయనకు వాక్యం చెప్పాడు. ఆయన ద్వారా అనేక మందికి. ఒక నపుంసకుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఐథియోపియా నుంచి వచ్చాడు. అక్కడి నుంచి వచ్చినటువంటి నపుంసకుడు గారు ఏం చేశారు? బాప్తిసం పొందాడు. బాప్తిసం పొంది క్రీస్తుని గురించినటువంటి విశ్వాసంలో కొనసాగారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదంతా కూడా మనం ఆలోచిస్తే దేవుని యొక్క జగత్తు పునాది వేయబడక మునిపే దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఏర్పాటు అయి ఉన్నది, దేవుని యొక్క చిత్తం అయి ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లారా, ఇంత ఏర్పాటు అందరి కొరకు. కానీ ఏం చేస్తున్నారు? అందరు నమ్ముతున్నారంటే అందరు నమ్మట్లా. మేము చిన్ననాటి నుండి క్రీస్తుని తెలుసుకున్నాం అనుకున్నటువంటి వారు తెలుసుకున్నాం అన్నట్టు భ్రమలో ఉండి ఎవరో ఒకళ్ళు ఇద్దరు మారుతున్నారు తప్పితే మిగతా వారందరూ కూడా మాకు క్రీస్తు తెలుసు, మేము క్రైస్తవంలో అని చెప్పుకున్నటువంటి వారు కొంతమంది ఉంటున్నారు. కొంతమంది అయితే అన్యుల్లో ఉన్నటువంటి వారు కొంతమంది నిజమైనటువంటి మార్గమైనటువంటి ఆలోచన కలిగి ఆయనను అనుసరిస్తూ నడుస్తున్నటువంటి వారు కొంతమంది ఉన్నారు. ఎవరైతే ఆయన నమ్మి ఆయన యొక్క అడుగుజాడల్లో కొనసాగుతారో వారందరూ కూడా నిజంగా ఆయన అనుకున్న విధంగా భక్తి పరుగు భక్తిని కొనసాగిస్తున్నటువంటి వారందరూ కూడా పరలోకానికి అటువంటి వారు మాత్రమే చేరుకోగలుగుతారు. దేవుడు మన ఎడల నిజంగా మనం ఆలోచిస్తే ఎంత ఆలోచన కలిగినా చూడండి. ఒకప్పుడు మన పరిస్థితి ఏందో మనకు తెలుసు, అందరికీ తెలుసు, ఎవరి పరిస్థితి వారికి తెలుసు. ఎక్కడెక్కడో ఉన్నటువంటి వారము, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారము, ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడో ఉండి అన్నీ అనుభవించి వచ్చిన తర్వాత చివరికి మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడు? దేవుని సన్నిధిలో కూర్చోబెట్టాడు. నిజంగా ఇదంతా కూడా ఏంది? దేవుని ఏర్పాటు. దేవుడు మనల్ని రక్షించుకోవాలనుకున్నాడు. ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడు. కాబట్టి దేవుడు ఇంతగా అనేక మందిని వాడుకొని ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడవాలని చెప్పి ఆయన ప్రణాళిక ప్రకారంగా మనల్ని రక్షించుకుంటున్నాడు. ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టాలన్నటువంటి ఆలోచన అయితే లేదు. అందరినీ కూడా ఆయన రక్షించుకోవాలన్నటువంటి ఆలోచనే కలిగి ఉన్నారు. కాబట్టి విన్నటువంటి మాటలన్నిటిని బట్టి మీరు నిజంగా ఇంత ఆలోచన కలిగి ఉన్నాడు నా దేవుడు నా ఎడల, ఇంత ఆలోచనతో ఉన్నటువంటి నా దేవునికి నేను ఎందుకు దూరం అయిపోవాలి? నా దేవునికి నేను ఎందుకు దూరంగా ఉండాలి? నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజంగా ఆయన ప్రాణమే పెట్టకపోతే పరిస్థితి ఏంది? ఆయన ప్రాణం ఎందుకు పెట్టారు? మన కొరకే. మన కొరకే ఆయన ప్రాణం పెట్టారు. మన కొరకే ఆయన సిలువలో శ్రమలు పొందాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిలువ మరణం అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. యేసుక్రీస్తు వారు సిలువను మోసేటప్పుడే ఆయన యొక్క రక్తాన్ని చిందించడం కాదు, గెత్సమనే తోటలో పట్టుబడినటువంటి రాత్రి నుంచే ఎంతగానో శ్రమలు పాలయ్యాడు. ఆ రాత్రి నుంచే యేసుక్రీస్తు వారిని కొరడాలతో కొడుతుంటే సిలువనెక్కి ఆఖరి రక్తపు బొట్టు వరకు, ప్రక్కలో ఈటతో పొడిచేంత వరకు కూడా ఆయన రక్తములో ఉన్నటువంటి రక్ ప్రతి ఒక్క రక్త బిందువు కూడా మన కొరకే కార్చబడి ఉంది. అంతకుముందు ఎంతోమంది దేశాల కొరకు ప్రాణాలు పెట్టినటువంటి వారు ఉన్నారు. వారి దేశాలు అనేవి బానిసలుగా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల్లో దహన బలులు అర్పించినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని పిల్లరా, భూమి మీద ఉన్నటువంటి వారందరి కొరకు, అంతకుముందు ఉన్నటువంటి అంటే యేసుక్రీస్తు వారు రాకముందు ఉన్నటువంటి వారందరి కొరకు, వచ్చిన తర్వాత ఇంకా రాబోతున్నటువంటి వారందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచ చరిత్రలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. మిగతా వారందరూ ప్రాణాలు పెట్టారంటే వారి దేశం కొరకో, లేకపోతే వారి కుటుంబం కొరకో, లేకపోతే వారికి ఉన్నటువంటి ఆస్తులు ఏమైనా పోతున్నాయి అన్నటువంటి ఆలోచనలతో వాటిని కాపాడుకోవడానికి ప్రాణాలు పెట్టినటువంటి వారే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రం సమస్త మానవాళి కొరకు, అనేకుల కొరకు ప్రాణం పెట్టినటువంటి వారు ఒకే ఒక్కరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చరిత్రలో ఆలోచించుకుంటే ఎవరైనా చూసుకోండి, దేశాల కోసం వీటి కోసమే ప్రాణాలు పెట్టినటువంటి వారు ఉంటారు. కానీ ఎవరు కూడా అందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి వారు ఎవరు ఉంటారు? పవిత్రంగా, పరిశుద్ధంగా, నిర్దోషంగా, ఏ పాపము చేయకుండా ప్రాణం పెట్టినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. అందరి కొరకు, అందరూ రక్షణ కొరకు ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. కాబట్టి ఆ యేసుక్రీస్తు వారిని మనము అనుసరిస్తూ నడుస్తున్నాం. నిజంగా మనం ఎంత ధన్యత చేసుకున్నామో, ఎంత ఆనందించాల్సినటువంటి విషయం అంటే, నిజంగా ఆ ఆలోచిస్తేనే మనము నిజంగా మా కొరకు ఆ సిలువలో ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు వారు. ఆయన పవిత్రమైనటువంటి రక్తము ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరక కార్చింది. నిజంగా మన కొరకు మన కుటుంబంలో ఉన్నటువంటి వారు ఏదైనా ఒక అవయవం పోతేనే ముందుకు రావడానికి చాలామంది ముందుకు రారు. ఎన్నో అనుభవాలు ఉన్నాయి. కిడ్నీ ఒకటి ఫెయిల్ అయిపోయింది అనుకో, సొంత కుమారులు కానీ కుమార్తెలు కానీ లేకపోతే ఎవరు రారు ముందుకి.
అలాంటిది ప్రతి ఒక్కరి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టారంటే ప్రియమైన దేవుని ద్వారా ఈ ఆలోచన, ఈ సంకల్పం అంతా కూడా ఎప్పుడు జగత్తు పునాది వేయబడక మునిపే ఆలోచన కలిగి ఉన్నారు. చాలామంది ఈ ఆలోచన అంతటిని కూడా తీసివేసుకొని ఈ ఆలోచనే చేయకుండా ఏం చేస్తారంటే, నిజంగా మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ యేసుక్రీస్తు వారి కొరకు బ్రతకాలనేటువంటి ఆలోచనలే లేకుండా ఈ లోక ఆశల వైపు, ఈ లోక మాయలో పడిపోయి దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో బతుకుతున్నారు. చాలామంది నేను గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఒక యాభై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వచ్చినటువంటి వారిని పరిశీలించి ఆలోచిస్తే వారు ఏమని, వారు ఇంకొక పది సంవత్సరాలకైనా ఐదు సంవత్సరాలకైనా మూడు సంవత్సరాలకైనా మరణించినటువంటి వారు ఇంకొక ఐదు పది సంవత్సరాల్లో మరణిస్తారు. తర్వాత మరణం తర్వాత ఏం చేయాలనేటువంటి ఆలోచన ఉండట్ల వారికి. ఈ భూమి మీద మేము శాశ్వతంగా ఉన్నటువంటి ఆ భ్రమలోనే ఆలోచనలోనే బ్రతుకుతున్నారు తప్పితే ఏ మాత్రం కూడా నేను మరణిస్తాను, మరణించిన తర్వాత నేను ఏం చేయాలనేటువంటి ఆలోచన లేదు. చాలామందిని ఆలోచిస్తే అదే కనిపిస్తుంది. మంచంలో ఉన్నటువంటి వారిని చూసినా కానీ నా ప్రాణం పోతే పోయిందిరా అనుకుంటున్నారు, కానీ ప్రాణం పోయేలోపు నేను ఏం చేయాలన్నటువంటి ఆలోచన ఎవరు కూడా చేయట్లేదు. ప్రాణం పోయేటప్పుడు ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఆలోచన ఉంటే కదా దేవుడు ఎవరినో ఒకరిని పంపించి ఇది మీ బ్రతుకు యొక్క ప్రమా పరమార్థం అని చెప్పి తెలియజేసేది. ప్రియమైన దేవుని ద్వారా మరణించిన తర్వాత దేవుడు ఇంత ప్రణాళిక కలిగి మనల్ని అందరిని రక్షించుకోవాలని చెప్పి ఇదిగో ఇట్లాగుంది. చాలామందికి ఏంటంటే తెలియక ఆలోచనే చేయక ఏం చేస్తున్నారంటే అలాగే మరణించేటువంటి వారు ఉన్నారు. అలా మరణానికి దగ్గర అవుతున్నటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా మనము దేవుని గురించినటువంటి, దేవుని ప్రణాళికను గురించి, దేవుని సంకల్పం గురించి, ఆయన మన ఎడల కలిగినటువంటి ఆ ప్రేమను గురించి మనం చెప్పి క్రీస్తు వారి యొక్క మార్గంలో నడిపిస్తూ ఆ క్రీస్తు వారి యొక్క శరీరానికి రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలు అనేది మనం తీసుకునేటువంటి వారిగా ఉండాలి. ఆయన జ్ఞాపకాల్లోకి ఇది తెచ్చుకోవాలి. ఇది తెచ్చుకొని మనము ఆయన యొక్క అడుగుజాడలు నడవాలని ప్రభు ప్రేమను బట్టి అందరిని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయా, కృప, కనికరాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి నిజమే తండ్రి, మా కొరకు ఎంతో ఆలోచన ప్రణాళిక కలిగి తండ్రి మమ్మల్ని రక్షించుకున్నారు తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. తండ్రి ఆ రక్షణను తండ్రి అంతం వరకు తండ్రి కాపాడుకుంటూ తండ్రి మీ యొక్క మార్గంలోనే మేము నడవటానికి సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మరి ఒకసారి చేరి వచ్చినటువంటి మీ అందరికీ దైవ సేవకులకి వందనాలు తెలియజేస్తున్నాను.